అయిపోయిందండి అంతా అయిపోయింది జగన్ రెడ్డి ఆఖరికి ఆఖరి రాగం పాడేశాడు నిన్నగాక మొన్న అనుకుంటా పబ్లిక్ మీటింగ్లో అందరూ కలిపి నన్ను ఒంటరి వాడిని చేశారు ఈరోజు చూస్తుంటే ఎన్నికలు సజావుగా జరిగే పరిస్థితి కూడా కనిపించట్లేదు అని చెప్పేసి పాపం గొంతులో ఒక తెలియని ఒక జీర తెచ్చుకొని తడి తెచ్చుకొని ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నాడు అంటే జగన్ రెడ్డి ఎన్నికలు సజావుగా జరగట్లేదు అని చెప్పాడు అంటే ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయి ఎందుకంటే మనం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాటిల్లో కానీ లేకపోతే ఏదైతే బై ఎలక్షన్స్ వచ్చినాయో వాటిల్లో కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలు అరాచకాలు అన్నీ మనం చూసాం ఈరోజు అది చేసుకునే పరిస్థితి లేదు ఏ వ్యవస్థలనైతే నమ్ముకుని అరాచకాలు సృష్టించాడో ఈరోజు అదే వ్యవస్థల్ని లాగిపెట్టి పయనించి తన్నుతుంటే తాడిన తన్నేవాడు ఉంటే దాని వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు కదా అట్లాగా వీళ్ళకి ఎవరైతే ఊడిగం చేశారో వాళ్ళందరినీ తప్పించుకుంటూ వస్తుంటే ఇంకా చేసేది ఏమీ లేక చాతగాక చావలేక ఆఖరి రాగం పాడేసి బ్యాల ఏడుస్తున్నాడు రెండు వేల పద్నాలుగులో తండ్రి శవా అడ్డం పెట్టుకుని ఓదార్పు యాత్ర అంటూ శవయాత్ర చేసి దాని ద్వారా ఓట్లు తెచ్చుకున్నాడు కొద్ది గొప్ప నా తండ్రి అదని చెప్పుకుని ఇదని చెప్పుకొని తెచ్చుకున్నాడు తీరా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి చూస్తే నా తండ్రి ఇంత తోడని చెప్పుకున్న తండ్రినే పక్కన పెట్టేశాడు రెండు వేల పంతొమ్మిదికి చూస్తే ఇది కాదు ఏదో ఒకటి జరగాలి అని చెప్పేసి స్వయంగా పైన అతనే హత్యాయత్నం చేసుకున్నట్లు ఒక డ్రామా క్రియేట్ చేసి దాన్ని జనాల్లోకి పంపించి ఎంతో కొంత రక్తి కట్టించాడు సర్లు పొద్దు కొత్త గొప్ప తండ్రి లేని అని ఒక ముద్ర ఎలానో ఉంది కాబట్టి పాపం ప్రజలు చూసి నిజమే కావాలో అనుకున్నారు దాని తర్వాత ఇది కూడా కాదు ఇంకేదో ఒకటి దీనికి పైది చేయాలి చేయాలంటే స్వయంగా ఇంట్లో వాళ్ళని చంపేయాలి చంపేసి పక్క వాళ్ళపైన నెట్టేసి కనీసం ఎలక్షన్స్ వరకు పబ్బం గడుపుకుందామని ఆఖరికి ఇంట్లో ఉన్న సొంత చిన్నాన్నను కూడా చంపించేసి దాని ద్వారా ఇదిగో అని చెప్పేసి వాళ్ళ అమ్మని బయటికి పంపించి నా భర్తను చంపారు ఈరోజు నా మరిదిని చంపేశారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా నా బిడ్డకి తండ్రి లేని బిడ్డ అనాథ బిడ్డ అయిపోయాడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా అని చెప్పేసి తల్లిని బయటికి తీసుకొచ్చాడు అదేవిధంగా చెల్లితోటి దాదాపు మూడు వేల కిలోమీటర్ల పైచలకు పాదయాత్ర చేసి వీళ్ళందరూ కలిసి సమిష్టిగా ఇది చేస్తే జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంత పీఠం ఎక్కాడు పీఠం ఎక్కిన దగ్గర నుంచి ఎవరైతే ఇతను ఆ పీఠం ఎక్కడానికి సహాయం చేశారో వాళ్ళందరినీ నిలువున ముంచేసి పైన ఒక్కొక్క మె మెట్టు ఈ ఈరోజు ఆ పీఠం ఎక్కి వీళ్ళందరినీ కింద ఒక తొక్కు తొక్కి ఆని చేశాడు దాని దెబ్బకి ఎవరైతే ఆ రోజు చెల్లి తల్లితో సహా సహాయం చేశారో వాళ్ళందరూ బయటికి ఈ ఈరోజు ఈ ఎలక్షన్స్లో నిజంగానే నిజంగానే వీడు చేసిన నియంత పనులకి వాడు వాడి పెళ్ళం రెడ్డి తప్పించి ఎవ్వరూ మిగిల్ల ఇంకా అనుకుంటున్నావా జగన్ రెడ్డి నిన్ను జనాలు కోడికత్తి డ్రామా చేసిన ఆ రోజు నమ్మారు తర్వాత బాబాయ్ మర్డర్ అని చెప్పిన నమ్మారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు చేసిన అరాచకాలను అన్ని ప్రజలు చూశారు మళ్ళీ ఈరోజు గులక్రాయి అని చెప్పుకుని నువ్వు ఎలక్షన్ స్టాండ్ చేద్దామన్నా పాపం రివర్స్లో అది నీకే గట్టిగా దెబ్బేసేసరికి దాన్ని కూడా అండి ఎందుకంటే మనం విజయవాడ నుంచి మరీ ఏకంగా శ్రీకాకుళం వరకు ఆ బ్యాండెడ్ అంటించుకునే తిరిగి వచ్చాం కదా అయినా కూడా వర్కౌట్ కాల సో ఓడిపోతున్నామని తెలిసి ఈరోజు మళ్ళీ జనాల్లోకి వచ్చి పాపం గొంతుతోటి నన్ను ఒంటరి వాడిని చేసేజారు అని ఏడుస్తున్నావు వా చాలండి ఇలాంటి వాడిని ఎన్నుకుంటే ఇప్పటికే రాష్ట్రాన్ని అత్యంత ఘోరంగా మనం మనం చేసుకున్న తప్పుకి ఒట్లేసిన పాపానికి తయారు చేసుకున్నాం ఎటుగా కానీ ఏమంటారు దాన్ని ఒక తెగిన గాలిపటంలో కనీసం ఒక ఒక విలువ లేకుండా పోయింది రాష్ట్రానికి పక్క రాష్ట్రాల వాళ్ళందరూ మన రాష్ట్రాన్ని చూసి మన రాష్ట్ర ప్రజల్ని చూసి జాలి పడుతున్నారో లేకపోతే కొంతమంది అయితే ఏకంగా స్టాండప్ కమెడియన్స్ బొంబే లాంటి ప్రదేశాల్లో వాళ్ళు ఏకంగా కామెడీలే చేస్తున్నారు ఇంకా వద్దండే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు చాలా అంటే చాలా పోరాట పటం గలవాళ్ళు అని చెప్పేసి నిరూపించుకుందాం ఇలాంటి ఒక లేఖి వెధవల్ని మనం తీసుకొచ్చి ఆ సింహాసనం మీద కూర్చోబెడితే తనకు ఉండే విలువ పోతుంది రాష్ట్రానికి ఉండే విలువ పోతుంది రాష్ట్రంలో జరిగే ప్రతి గొప్ప విషయాన్ని చర్చించుకునే నేషనల్ స్థాయిలో చర్చించుకునే స్థాయి నుంచి అమ్మ మూగుళ్ళ గురించి లేకపోతే వేరే వాళ్ళ పిల్లల గురించి లేకపోతే మర్డర్ల గురించి మాట్లాడుకునే సంస్కృతి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసింది గంజాయి లాంటి విష సంస్కృతిని ఏదైతే గ్రామాల్లో సైతం చాలా బలంగా నాటుకుపోయేలా చేశాడు ఇంకా ఇలాంటి వాడికి ఓటేసి దయచేసి మన రాష్ట్ర భవిష్యత్తును పాడ చేతూ మన పిల్లల భవిష్యత్తును అంతకన్నా పాడు చేయతూ వీడు ఇంకొకసారి ఎక్కితే నిడ్డ నిలువున కూడా అందరినీ ముంచేసి వీడికే లండన్లో ఐలాండ్ కొనుక్కున్నాడు కదా వాడు వాడి పెళ్ళం వాళ్ళ పిల్లలు మొత్తం నలుగురు వెళ్ళి హ్యాపీగా సెటిల్ అయిపోతాం అడుగు తినేది మనమే దయచేసి ఇలాంటి వాటిని తన్ని ధరం అండి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు అద్భుతమైన ఒక ఖనిజం లాంటి వారాయన ఈరోజు రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు నడిపించగలిగే ఒకే ఒక సత్తా ఉన్న నాయకుడు ఆయన పైసీ ఇప్పటికే డెబ్బై ఐదేళ్ళు మనం అలా అలాంటి ఆయన్ని చాలా చాలా విలువగా మనం ఆయన ఉపయోగించుకోవాలి ఆయన టైంని సో ఈ వెధవని అసలు కనీసం ఒక తెలివి లేని సన్నాసిని ఆ కుర్చీ నుంచి దింపేసి మళ్ళీ రాష్ట్రాన్ని గాడి పెట్టే గాడిలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం